Hi friends, welcome to Mani Sarees Sarees. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ స్పేస్ సిల్క్తో వస్తున్నాయండి శారీస్ అయితే కనుక ఫుల్ ట్రెండింగ్ కాంబినేషన్. వర్క్ కూడా చక్కగా చెమ్కీ వర్క్ అనేది రావడం జరుగుతుంది. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి ఎక్సలెంట్ లుక్ అనేది ఉంటుందండి. ఫెస్టివల్స్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడున్న ఫెస్టివల్స్కి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుందండి. మంచి ట్రెండింగ్ శారీస్. మన ఛానల్ని ఇంకా ఫాలో అవని వాళ్ళు ఉంటే ఫాలో అయిపోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. కలర్ కాంబినేషన్స్ అయితే కనుక ఈ విధంగా టూ శారీస్ అనేది ఉన్నాయండి. ఇది రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఈ కాంబినేషన్కి అయితే బోర్డర్ వర్క్ అయితే ఎక్సలెంట్ లుక్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి చెమ్కి డిజైన్ అండి. ఫేమస్ డిజైన్ ఇవైతే కనుక కట్ వర్క్ డిజైన్తోను అలాగే డిజైనర్ బ్లౌజ్ అనేది సపరేట్ రావడం జరుగుతుందండి ఈ విధంగాను. వీటిలో ఫోర్ కలర్స్ అనేది ఉన్నాయండి. టూ మోడల్స్ యాడ్ చేసి వీడియో చేస్తున్నాను. చాలా బాగున్నాయండి. అసలు తీసుకురాగానే ఎన్ని శారీస్ అయిపోయినాయో, షాప్లో కూడా అయిపోయినాయండి. ప్రతి ఒక్కరు కూడా అసలు చూడగానే అసలు ట్రెండింగ్ శారీస్ అని తీసుకుంటున్నారు. కాస్ట్ కూడా చక్కగా ఓన్లీ వెయ్యి రూపాయలు మాత్రమేనండి. మన ఛానల్లో మాత్రమే వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. ఫుల్ గ్యారంటీ శారీస్ అండి ఇవన్నీ కూడాను. చాలా బాగుంది కలెక్షన్, మిస్ అవ్వద్దండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. ఇప్పుడున్న ఫెస్టివల్స్కి కానీ పార్టీస్ కానీ ఎంతో లుకింగ్ ఉంటుంది. Thanks for watching friends. In the next video.